ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. స్కూల్లో లక్కీని జున్నుని ఫ్యామిలీ ట్రీ గీసుకొని రమ్మంటారనమాట. ఇక ఇంటికి వచ్చి లక్కీతో అంటుందన్నమాట మనీషా, ఏంటి ఫ్యామిలీ ట్రీలో నా ఫోటో వద్దా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఈ ఇంటి మనిషివి కాదు, నువ్వు ఈ ఫ్యామిలీ మెంబరు కాదు కాబట్టి ఈ ఫోటో ఏమీ అవసరం లేదు అని లక్కీ అంటూ ఉంటే, ఇక కోపంతో మనీషా అయితే నువ్వు కూడా మిత్రకి కూతురువి కాదు అని చెప్పి అనగానే లక్కీ చాలా షాక్ అయిపోతుంది ఆ మాటకి. మనీషా ఆ మాట అంటూ ఉంటే పక్కనే దేవి అని ఇటు జయదేవ్ వివేక్ కూడా ఉంటారు. వాళ్ళు కూడా షాక్ అయిపోతారు మనీషా అన్న మాటకి. తర్వాత ఇక మిత్ర ఇంటికి వచ్చాక ఇక లక్కీ ఏడుస్తూ ఏంటమ్మా లక్కీ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నేను నీ కూతుర్ని కాదా అని చెప్పి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. మరోపక్క జున్ను అంటాడనమాట లక్ష్మితోని, అమ్మ ఫ్యామిలీ ట్రీలో సొంత నాన్న ఫోటోనే పెట్టాలా, వేరే వాళ్ళ ఫోటో పెట్టకూడదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు జున్ను. ఇటు పక్క మిత్రనేమో లక్కీ అంటుంది, చెప్పు నాన్న నా అమ్మ ఎవరు, ఎక్కడుంటుంది, నేను చూడాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది లక్కీ. జున్ను అంటాడు, అసలు నా కన్న తండ్రి ఎవరో నాకు తెలుసుకోవాలని లేనే లేదు, నిన్ను బాధ పెట్టిన వాడు అసలు నా కుటుంబంలో వ్యక్తి కానే కాదు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు లక్ష్మితోని. మరోపక్క లక్కీ అంటుంది మిత్రతోని, అసలు నేను అమ్మ ప్లేస్లో ఎవరి ఫోటో పెట్టాలి అని చెప్పి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక మిత్రకి ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాక బాధపడుతూ ఉంటాడు.